హాయ్, హలో, నమస్తే. చూస్తున్నారా, జ్యోతి గారి లెర్నింగ్ అనేది అయిపోవచ్చిందండి. సో కాస్త సీనియర్ అయ్యారు కదా, వెంటనే ఇంకో జూనియర్కి అయితే తను స్టిచ్ చేసే విధానం అలానే ఎలా స్టిచ్ చేస్తే ఈజీగా ఉంటుందనేది ప్రాసెస్ అనేది చెప్తూ, యూనిఫామ్ ప్యాంట్స్ అయితే అర్జెంట్ ఉన్నాయండి. ఆపోజిట్ గర్ల్స్ కాలేజ్ కదా మన షాపు, గర్ల్స్ కాలేజీలో యూనిఫామ్స్ అనేవి కొంచెం అర్జెంట్ ఉన్నాయి. అందుకని ఇంకా జ్యోతి గారు కాస్త సీనియర్ అయ్యారని తనతో అయితే ప్యాంట్లు స్టిచ్ చేయమని చెప్తే తన బ్రాడ్ మెంటాలిటీకి నాకు చాలా హ్యాపీ అనిపించి నేను ఈ షార్ట్ అయితే షూట్ చేస్తున్నానండి. నేను ప్యాంట్లు అనేవి కుట్టేసేయండి అనేసి ఒక 5 ప్యాంట్లు అయితే ఇచ్చాను, ఈవినింగ్ కల్లా స్టిచ్ చేయండి అని. తన పాటికి తన ఆ 5 ప్యాంట్లు స్టిచ్ చేసి నా చేతిలో పెట్టాలి వాస్తవంగా. కానీ అరుణాని పిలిచి, నువ్వు ప్యాంట్ల కటింగ్లో ఉన్నావు కాబట్టి స్టిచ్చింగ్ కూడా చూద్దు కానీ రామని పిలిచి మరి తనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆ ప్యాంట్లు అనేవి స్టిచ్ చేస్తున్నారు. దానికైతే నేను హ్యాట్సాప్ చెప్పాలి జ్యోతి గారికి. చాలా బ్రాడ్ మైండ్ అండి, ఇలానే ఉండాలి. ప్రతి చిన్న విషయం తెలుసుకోవాలి, ప్రతి లాజిక్ అనేది తెలుసుకొని ఉంటేనే టైలరింగ్లో ఒడిదుడుకులు అనేవి తెలుస్తాయి. స్వచ్ఛమైన బంగారం కూడా ఒక పరిపూర్ణమైనటువంటి ఆకారం రావాలి అంటే కాలక తప్పదు, కరగక తప్పదు, నలగక తప్పదు, దెబ్బలు కూడా తప్పవు అన్నమాట. సో మనిషి కూడా జీవితంలో ఒక స్థాయికి రావాలి అంటే రకరకాల బాధలు, ఒడిదుడుకులు మాత్రం తప్పవు. ఈ జీవిత సత్యం మీ అందరికీ తెలిసిన విషయమే, కాకపోతే ఎందుకో చెప్పాలనిపించింది. సో ఇంకా అరుణ అయితే ఈ టైలరింగ్ నేర్చుకునే జర్నీలో ఎన్నో విషయాలు తెలుసుకోవాల్సి ఉంటుంది. అలానే ఇంకా జ్యోతక్క చూడు ఎలా తెలుసుకొని అది తెలిసిన విషయాన్ని నీకు ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తుందో అలాగా ఒక్కొక్క విషయం, ప్రతి చిన్నది కూడా ఇంపార్టెంటే. ప్రతి చిన్న విషయం కూడా తెలుసుకొని దాన్ని గుర్తుపెట్టుకోవటమే ఈ స్టిచ్చింగ్లో ఉన్నటువంటి ఒక టిప్ అనమాట. అలానే ఓపిక్గా స్టిచ్ చేయాలి. సో మా ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి అబ్బా.